హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను 2 months money saving idea అండి. నేను చూపించే పద్ధతిలో ఈ 2 నెలలు కూడా డబ్బులు దాచుకుంటే 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోవచ్చండి. ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారము ఇప్పుడు గోల్డ్ రేట్ అయితే మనకి 8,510 రూపాయలు అయితే ఉంది కదండి. ఈ గోల్డ్ రేట్ ప్రకారం 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోవచ్చండి. 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఎంత అవుతుంది, దానికి మేకింగ్ ఛార్జెస్, GST అవి ఎంత ఉంటాయి, అసలు ఉంటాయా లేదా ఈ గోల్డ్ కాయిన్కి అనేది ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో గోల్డ్ కాయిన్ కొంటే బెస్టా, జ్యువెలరీ కొంటే బెస్ట్ అనే వీడియో కూడా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకప్పుడు ఏప్రిల్ నెల, మే నెల ఈ 2 నెలల money saving idea అండి ఇది. ఇప్పుడు ఏప్రిల్ నెల కదండి. ఈ ఏప్రిల్ నెలలో మనకు 30 రోజులు ఉంటాయి, మే నెలలో మనకు 31 రోజులు ఉంటాయి. ఈ 2 మంత్స్ కూడాను నేను చూపించే పద్ధతిలో మీరు కూడా చక్కగా డబ్బులు దాచుకుంటే 9,900 రూపాయలు అయితే మనం సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. నేను ఒక బుక్లో అయితే రాసి చూపిస్తున్నాను. మీరు ఇదే పద్ధతిలో ఒక పేపర్లో అయితే రాసుకొని మీరు డబ్బులు దాచుకునే బాక్స్లో అయితే వేసుకోండి. అంటే మనకు ఆడవాళ్ళకి వంటగదిలో స్టీల్ బాక్సులు, ప్లాస్టిక్ బాక్సులు అవి ఉంటాయి కదండి. ఆ డబ్బాల్లో అయితే ఇలా ఇదే పద్ధతిలో మీరు కూడా ఇలా రాసుకొని 5-5 రోజులకు డివైడ్ చేసుకొని ఇలా రాసుకొని వేసుకోండి. ఏ రోజు ఎంత అమౌంట్ వేసుకున్నారో టిక్ అయితే కొట్టుకున్నారనుకోండి, ఇంక మనం ఎంత అమౌంట్ వేయాలనేది మనకు గుర్తు అయితే ఉంటుందండి. ఇది నేను ఒక 5-5 రోజులు అయితే డివైడ్ చేశాను. ఒక 5 రోజులేమో 100 రూపాయల చొప్పున దాచుకోవాలి. అంటే ఫస్ట్ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు మనం 100 రూపాయల చొప్పున దాచుకోవాలి. తర్వాత 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మనం 200 రూపాయల చొప్పున దాచుకోవాలి. అంటే ఆ 100కి ఇంకో 100 ఎక్కువ ఎక్స్ట్రా దాచుకోవాలి. తర్వాత మనం 11 నుంచి 15వ తారీఖు వరకు ఆ 200 దాచుకున్నాం కదండి. అంతకుముందు 6 నుంచి 10వ తారీఖు వరకు మనం 200 దాచుకున్నాం కదా, ఆ 200కి మనం ఒక 40 రూపాయలు తగ్గించుకొని 160 రూపాయల చొప్పున దాచుకోవాలి. తర్వాత 5 రోజులు కూడా మనము అంతకుముందు 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మనం రోజుకి 160 రూపాయల చొప్పున దాచుకున్నాం కదా. ఇక్కడ 16 నుంచి 20వ తారీఖు వరకు మనము ఆ 160కి ఒక 40 తగ్గించుకొని 120 రూపాయల చొప్పున దాచుకోవాలండి. అంటే 16 నుంచి 20వ తారీఖు వరకు 120 రూపాయల చొప్పున దాచుకుంటాము. తర్వాత 21 నుంచి 25వ తారీఖు వరకు మనము 100 రూపాయల చొప్పున దాచుకుంటాం. అంటే మనం 16 నుంచి 20వ తారీఖు వరకు 120 రూపాయల చొప్పున దాచుకున్నాం కదండి. ఆ 120 రూపాయలకి ఒక 20 రూపాయలు తగ్గించుకొని 100 రూపాయల చొప్పున దాచుకోవాలి. అంటే 21 నుంచి 25వ తారీఖు వరకు 100 రూపాయల చొప్పున దాచుకోవాలి. తర్వాత 26 నుంచి 30వ తారీఖు వరకు ఒక 20 రూపాయలు ఎక్స్ట్రా పెంచుకోవాలి. అంటే అంతకుముందు మనము 100 రూపాయలు దాచుకున్నాం కదా, 21 నుంచి 25 వరకు ఆ 100 రూపాయలకి ఇంకో 100 పెంచుకొని 26 నుంచి 30వ తారీఖు వరకు 120 రూపాయల చొప్పున అయితే దాచుకోవాలండి. అంటే ఫస్ట్ 5 రోజులు 100 రూపాయలు దాచుకుంటాం. తర్వాత 5 రోజులు ఆ 100కి ఇంకో 100 యాడ్ చేసుకుని 200 దాచుకుంటాము. తర్వాత 5 రోజులు ఆ 200కి ఒక 40 రూపాయలు తగ్గించుకొని 160 రూపాయలు దాచుకుంటాము. తర్వాత 5 రోజులు ఆ 160కి ఒక 40 రూపాయలు తగ్గించుకొని 120 రూపాయలు దాచుకుంటాము. తర్వాత 5 రోజులు ఆ 20 రూపాయలు తగ్గించుకొని 100 రూపాయలు దాచుకుంటాము. తర్వాత 5 రోజులు 20 రూపాయలు పెంచుకొని 120 రూపాయలు దాచుకుంటామండి. మొత్తం కలిపితేను మనము ఫస్ట్ 5 రోజులు 500 రూపాయలు దాచుకుంటామండి. తర్వాత 5 రోజులు 200 రూపాయలు చొప్పున దాచుకుంటే 1000 రూపాయలు దాచుకుంటాము. తర్వాత 5 రోజులు 160 రూపాయలు చొప్పున దాచుకుంటే 800 రూపాయలు దాచుకుంటాం. తర్వాత 5 రోజులు 120 రూపాయలు చొప్పున దాచుకుంటే 600 రూపాయలు దాచుకుంటాం. తర్వాత 5 రోజులు 100 రూపాయలు చొప్పున దాచుకుంటే 500 రూపాయలు దాచుకుంటాము. తర్వాత 5 రోజులు మనం 120 రూపాయలు చొప్పున దాచుకుంటే 600 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి.
ఇది వచ్చేసి 30 రోజులకు కలిపండి. అంటే ఈ 30 రోజులకు కలిపి మనము ఇలా 4,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము రోజు చేసే ఖర్చుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకుని డబ్బులు దాచుకోవచ్చండి. అంటే చాలామంది కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు, నువ్వు ఇలా money saving ideas చూపిస్తున్నావు, ఎలా దాచుకోవాలి మేము డబ్బులు అని చెప్పని. 20,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు మనం డబ్బులు ఎలా ఖర్చు చేస్తే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో వీడియో అయితే ఉందండి. ఒకసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి. అంటే ఆ పద్ధతిలో కనుక మీరు ఖర్చు చేసుకున్నారనుకోండి, రోజుకి మనం 270 రూపాయల చొప్పున దాచుకోగలమండి. ఆ పద్ధతిలో కనుక ఖర్చు చేస్తే మీరు ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. తర్వాత ఇప్పుడు మే నెల కూడా చెప్తానని చెప్పాను కదా, అంటే ఇది ఏప్రిల్ నెల, మే నెల ఈ 2 నెలలు కలిపి ఈ పద్ధతిలో దాచుకోండి. మే నెలలో మనకు 31 రోజులు ఉంటాయి. ఇవి కూడాను 5-5 రోజులకు డివైడ్ చేసుకోవాలి. చివరిలో మనకి ఒక రోజు ఎక్స్ట్రా వస్తుంది. మే నెలలో 31 రోజులు ఉంటాయి కాబట్టి, ఏప్రిల్ నెల 30 రోజులు ఉంటాయి కాబట్టి 5-5 రోజుల్లాగా అలా డివైడ్ చేసుకుంటాము. ఈ చివరిలో మటుకి 31 రోజుల్లో మటుకి ఒక 6 రోజులు ఎక్స్ట్రా అనేది వస్తుందండి. అంటే ఫస్ట్ 5 రోజులు మనం 200 రూపాయల చొప్పున దాచుకోవాలి. అంటే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు రోజుకి 200 రూపాయల చొప్పున దాచుకోవాలి. తర్వాత 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు 200కు ఇంకొక 20 రూపాయలు యాడ్ చేసుకొని 220 రూపాయల చొప్పున దాచుకోవాలి. తర్వాత మనం 11 నుంచి 15వ తారీఖు వరకు 240 రూపాయల చొప్పున దాచుకోవాలంటే అంతకుముందు మనం 220 దాచుకున్నాం కదా, ఆ 220కి ఒక 20 రూపాయలు కలుపుకొని 240 రూపాయల చొప్పున దాచుకోవాలి. తర్వాత 16 నుంచి 20వ తారీఖు వరకు మనం 180 రూపాయల చొప్పున దాచుకుంటామంటే ఈ 240 దాచుకున్నాం కదా అంతకుముందు, అంటే 11 నుంచి 15వ తారీఖు వరకు 240 రూపాయల చొప్పున దాచుకున్నాం కదండి, వాటికి మనం 60 రూపాయలు తగ్గించుకొని 180 రూపాయల చొప్పున దాచుకోవాలి. తర్వాత 21 నుంచి 25వ తారీఖు వరకు మనం 140 రూపాయల చొప్పున దాచుకోవాలండి. అంటే మనం అంతకుముందు 180 రూపాయల చొప్పున దాచుకున్నాం కదా 16 నుంచి 20వ తారీఖు వరకు, దానికి ఒక 40 రూపాయలు తగ్గించుకొని 140 రూపాయల చొప్పున దాచుకుంటున్నానండి 21 నుంచి 25 వాటికి. తర్వాత 26 నుంచి 31వ తారీఖు వాటికి ఒక 60 రూపాయలు పెంచుకొని 200 రూపాయల చొప్పున దాచుకోవాలండి. అంటే ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే మన దగ్గర ఒక్కొక్క రోజు డబ్బులు ఉంటాయి, ఒక్కొక్క రోజు డబ్బులు ఉండవండి. ఈ రోజు మనకి తక్కువ అమౌంట్ మిగిలినాయి అనుకోండి, ఆ తక్కువ అమౌంట్ ఇలా 180 రూపాయలు అలా 140 రూపాయలు అలా దాచుకోవచ్చండి. అంటే ఇలా అనే కాకుండా మీ దగ్గర ఎంత అమౌంట్ మిగిలినా కానీ చక్కగా దాచుకున్నారనుకోండి, మనకు నెలకు వచ్చేపాటికి మనం ఎంతో కొంత సేవ్ చేసుకోగలం కదండి. ఒకసారి మీరే ఆలోచించండి. తర్వాత ఇంక మొత్తం కలిపి అంటే ఏప్రిల్ నెలలో 30 రోజులకు మనము 4,000 రూపాయలు దాచుకున్నాం కదండి. ఈ మే నెలలో ఏమో 31 రోజులకు మనము 6,100 రూపాయలు అయితే దాచుకుంటాము. మొత్తం కలిపి 10,100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే మొత్తము ఒక 61 రోజులండి. ఈ 61 రోజులు కూడాను నేను చూపించే పద్ధతిలో మీరు కూడా చక్కగా డబ్బులు దాచుకున్నారనుకుంటే 10,100 రూపాయలు అయితే సేవ్ చేసుకోగలరు. ఇలా చక్కగా 10,100 రూపాయలు పెట్టి మనము గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఇప్పుడు టుడే ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసేసి మనకి ఇది ఏప్రిల్ 2వ తారీఖు. ఈరోజు గోల్డ్ రేట్ వచ్చి మనకి 8,510 రూపాయలు అయితే ఉందండి. ఈరోజు గోల్డ్ రేట్ ప్రకారం 8,510 రూపాయలు కదా. దీనికి మనము ఈ 1 గ్రామ్ gold coin కొనుక్కున్నాం అనుకోండి, ఆ గోల్డ్ కాయిన్కి GST ఉంటుంది, ప్లస్ మేకింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. కాకపోతే జ్యువెలరీకి ఉన్నంత ఎక్కువ మేకింగ్ ఛార్జెస్, జ్యువెలరీకి ఉన్నంత ఎక్కువ GST అనేది ఉండదండి. ఎందుకంటే జ్యువెలరీ అనేది మనం చేస్తారు కదండి, దానికి వాళ్ళు ఛార్జ్ అయితే చేస్తారు.
ఇది కాయిన్ కదండి, ఈ కాయిన్కి మేకింగ్ ఛార్జెస్ అనేటివి తక్కువ ఉంటాయి. ఆ జ్యువెలరీని బట్టి మేకింగ్ ఛార్జెస్ పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి కదండి. మనం ఏదైనా జ్యువెలరీ తీసుకున్నప్పుడు ఈ జ్యువెలరీకి ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ అయినాయి అని చెప్తూ ఉంటారు కదా గోల్డ్ షాప్ వాళ్ళు. అదే ఇదైతేనే గోల్డ్ కాయిన్కి అయితే మేకింగ్ ఛార్జెస్ 2% లేదా 1% లేదనుకుంటే 3 లేదనుకుంటే 4 అంతవరకే ఉంటుందండి. ఒక 2% మేకింగ్ ఛార్జెస్ ఉన్నాయి అనుకోండి, ఈ రేటుకి 2% మేకింగ్ ఛార్జెస్ అంటే మనకి ఒక 170 రూపాయలు అయితే ఎక్స్ట్రా అవుతాయి. ఆ మేకింగ్ ఛార్జెస్ అను ఈ 1 గ్రామ్ గోల్డ్ కలిపి 8,680 రూపాయలు అయితే అవుతాయండి. అంటే 8,510 రూపాయలేమో ఒక gram gold plus making charges ఏమో 2% వేసుకుంటే 170 రూపాయలు. ఆ 1 గ్రామ్ గోల్డ్ కాయిన్కి మేకింగ్ ఛార్జెస్ 170 రూపాయలు వేసుకుంటే 8,680 రూపాయలు అండి. దానికి GST ఒక 4% వేసుకున్నారనుకోండి, అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటుంది. GST 3% ఉంటుంది, 4% ఉంటుంది, ఇంకా అంతకుమించి ఎక్స్ట్రా అయితే ఉండదండి GST అనేది గోల్డ్ కాయిన్కి. ఈ 4% మేకింగ్ ఛార్జెస్ వేసుకున్నారనుకోండి, 8,680 రూపాయలకి 4% GST ఉంటుందండి. అంటే ఈ 4% GST కూడా ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే మనం మేకింగ్ ఛార్జెస్తో కలిపి గోల్డ్ రేట్ ఉంటుంది కదండి, దానికి GST అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే గోల్డ్ కొనే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే గ్రామ్ గోల్డ్ కాయిన్కి GST అనేది మనం పే చేయాల్సిన అవసరం లేదు, మేకింగ్ ఛార్జెస్ కలిపి పే చేయాలండి. అంటే ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ వచ్చేసి 8,510 రూపాయలు ఉందనుకోండి, దానికి మనం దానికి మనము GST కట్టించుకోరు మన దగ్గర, దానికి మేకింగ్ ఛార్జెస్ కూడా కలిపిన తర్వాత GST కట్టించుకుంటారు. కాబట్టి అంటే GST అయితే 4% అని చెప్పాను కదండి. ఓన్లీ GST వాటికైతే 347 రూపాయలు అయితే కట్టించుకుంటారండి GST వాటికి. మేకింగ్ ఛార్జెస్ ఏమో 170 రూపాయలు. ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ 8,510 రూపాయలు ఉంటే దానికి ఒక 170 రూపాయలేమో మేకింగ్ ఛార్జెస్ అండ్ 347 రూపాయలేమో GST, మొత్తం కలిపి 9,027 రూపాయలు అయితే అవుతుందండి. ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ కొనాలనుకుంటే మీరు 9,027 రూపాయలు అయితే అవుతాయి. ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అంటే మేకింగ్ ఛార్జెస్ 6% అలా ఉన్నాయి అనుకోండి, అలా చూసుకున్నా కానీ 10,000 రూపాయల లోపు అయితే మనం గోల్డ్ కాయిన్ అనేది కొనుక్కోగలమండి. ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ వచ్చేసేసి నేను చూపించిన పద్ధతిలో డబ్బులు దాచుకొని చక్కగా ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇలా కాయిన్స్ కొనుక్కొని మనకు కొన్ని ఎక్కువ కాయిన్స్ అయిన తర్వాత ఒక 4 కాయిన్స్ అలా అయిన తర్వాత వాటిని ఒకేసారి ఎక్కువ గోల్డ్ కొనలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఇలా గోల్డ్ కాయిన్స్ సేవ్ చేసుకొని గోల్డ్ అయితే చేయించుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, చూడండి ఒకసారి వీడియోస్ అన్నీ కూడాను. ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని money saving ideas కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.